అరే అరే ఏంట్రా ఇది?
ముందు ఇది ఇచ్చా.
ఎందుకమ్మా డబ్బులు వేస్ట్, రెండు తీసుకో, అప్పటికి నీకు ఆకలేస్తే తిను, ఎందుకు డబ్బులు వేస్ట్? అమ్ముకునే కూడా అలా మాట్లాడతాడా? తోపుంది మళ్ళీ కర్రీ మాత్రం బాగాలేదురా, అస్సలు బాగాలేదురా, నాకు వద్దు ఇది. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. మీకు గుర్తుందా, సరిగ్గా సంవత్సరం కిందట చాలా వైరల్ అయిపోయిన ఒక ఆంటీ,
ఒకే ఒక్క ఆంటీ.
ఆవిడే కుమారి ఆంటీ. ఆవిడ మాటలతో అన్నట్ల కన్నా ముఖ్యంగా లైక్ చాలామంది చెప్పింది అక్కడ ఎక్కువ తింటున్నారు కాబట్టి మనం అనుకోవాల్సింది ఆవిడ ఇచ్చే ఫుడ్ టేస్ట్తో చాలా ఫేమస్ అయిపోయారు.
సీఎంనే తరలించారు.
అసలు సీఎంఏ అసలు రియాక్ట్ అయ్యే అంత ఫేమస్ అయిన ఫుడ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఆవిడే.
కదిలారంటే
ఈ మధ్యన చాలామంది వచ్చారు, అంటే వాళ్ళ హైప్ చూపించుకుంటూ ఇదైన వాళ్ళు. కానీ అసలు ఆవిడకంటూ ఒక సొంత ఛానల్ లేకుండా, ఆవిడకంటూ ఒక ఏమీ లేకుండా ఇలా నార్మల్ మాలాంటి ఫుడ్ బ్లాగర్స్, మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు బీభత్సమైన హైప్ అయిపోయారు.
జనాలు లేపారు.
అయితే ఈ మధ్యన అయితే ఎక్కడ వినిపించట్లేదు మనకి అసలు కుమారి ఆంటీ పేరు కానీ కుమారి ఆంటీ గురించి కానీ అసలు ఎక్కడే కనిపించట్లేదు. నాకు కూడా ఎందుకు ఈరోజు సడన్గా గుర్తొచ్చారు ఆంటీ. సరే ఒకసారి వెళ్ళి అసలు అక్కడ ఇంతకుముందు మనం వీడియోల్లో చూసే అంత జనం ఉన్నారా లేదా, అక్కడ అసలు అది ఉందా లేదా, ఆ స్టాల్ ఉందా లేదా, అసలు ఎక్కడుంది,
ఆంటీ ఉంటున్నారా లేదా,
టేస్ట్ ఎలా ఉంది అనేది మొత్తం ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. అంటే ఆంటీతో మాట్లాడించవచ్చు కానీ అంతమంది జనంలో నాకు సిగ్గు, నేను వెళ్ళలేను. కాబట్టి ఆంటీ ఉంటే మీకు ఆంటీని వీడియోలో చూపిస్తా, ఒకవేళ ఆవిడ లేకపోతే జస్ట్ ఫుడ్ తిని వచ్చేద్దాం మనం.
కొంచెం ఎర్లీగా వెళ్తున్నాం, ఇన్ కేస్ అక్కడ జనాలు లేకపోతే అప్పుడు నేను మాట్లాడిస్తా.
టైం ఎంత అయిందో చూడండి. అదే కనబడట్లేదు మీకు. 11:30 అయింది టైము. ఇక్కడ నుంచి అడిగి వెళ్ళేసరికి ఎలాగో హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో, రెండే రెండు రోజులు తీయలేదు కారు అంతే. చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం ఆకులు గాలికి పైన చెట్టు ఆకులు మొత్తం కారు మీద పడిపోయినాయి. ఇవన్నీ శుభ్రం చేసుకుని బయలుదేరదాం. పైన కూడా ఉన్నాయి. ఓరి బాబోయ్, ఒరే మొత్తం ఆకులేరా మొత్తం. పైనంతా ఆకులే. పైన ఆకులు ఎలాగో వెనకోళ్ళ మీద పడిపోతాయి, వాళ్ళకి కూడా ఆకులు వర్షం జరిగేలా ముందు క్లీన్ చేస్తే అదే కదా మరి సర్వీసింగ్కి ఇవ్వాలి.
ఒరే ఇంత దారుణంగా పడిపోయినాయి ఏంటి?
ఇదే ఏంట్రా ఇది ఎవడరా చెవులో గుళం, ఈ పక్కింటోడు ఎవడన్నా బయట పడేసాడని కిటికీలోంచి.
నాకేం చేస్తాం మరి?
చిచ్చి దరిద్రం కానీ
పక్కా ఆడే పడేసాడు రా. కిటికీ కరెక్ట్గా ఉంది, అలా ఇసిరితే అలా అక్కడ అక్కడ పడిద్ది అది.
అమ్మా దరిద్రం. పదా కుమారి ఆంటీ హోటలు మీరు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు, ఎలాంటి ఏరియాలో ఉంటుంది అనుకుంటున్నారు చూపినా మీకు? బిల్డింగ్లు చూసారా? ఇది ఇటుపక్క ఈ నా వెనక రోడ్డు మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్ల ఏరియాలో ఉంటుంది అనమాట కుమారి ఆంటీ స్టాలు. బేసిక్గా ఇక్కడ రెంట్లు చూసుకుంటే ఇంకా లక్షలే. అలాంటి చోట కుమారి ఆంటీ స్టాల్ ఉంటుంది. వెళ్దాం, వెళ్ళి చూద్దాం అసలు ఆంటీ వచ్చిందో రాలేదో. ఇప్పుడే వ్యాన్ వచ్చి ఫుడ్ తిప్పి వెళ్ళిపోతుంది. ఇప్పుడే వచ్చాను కుమారి ఆంటీ గారి స్టాల్ దగ్గరికి. మీ కైకలూరు వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్, అదేంటంటే కుమారి ఆంటీ పుట్టింది అక్కడ కదండి, తామరకల్లో పుట్టారు కుమారి ఆంటీ.
ఆరుగొల్లు.
మీ కుమారి థియేటర్ ఐడియా ఉందా? మీరు చెప్పండి, మీ నోటితో చెప్పండి. చెప్పండి చెప్పండి, తెలియాలి. కైకలూరు ఎన్ని రోజులు నేను కూడా ఏది గుడివాడే అనుకుంటున్నాను, మీది గుడివాడే అని చెప్పారు కదా.
ఆ! గుడివాడ అత్తగారు ఊరు గుడివాడ. అమ్మగారు ఊరేమో కైకలూరుకిను, కోరుకొల్లుకి మయాన్ని ఉంటది తామరకొల్లు.
ఓకే అండి.
కానీ నేను పెరిగింది మొత్తము తామరకొల్లు ప్లస్ కైకలూరు. కైకలూరు మన అబ్బాస్ డాక్టర్ గారు ఉన్నారు కదా! కుమారి థియేటరు.
అవును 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 అవును.
ఆ! దాని ఎదురుగుండా ఉండేవాళ్ళం సందులో. హుహు. చిన్నతనం.
ఇప్పుడే ఫుడ్ వచ్చింది.
అన్నయ్య చదువుకున్నదేమో సప్తగిరి కాన్వెంట్ కైకలూరు. హ్మ్. నేను పుట్టింది కాళపాలెం హాస్పిటల్.
సూపర్ అండి.
కాళపాలెం ఆయన ఉన్నారు కదా! ఇప్పుడు చనిపోయారు ఆయన, కాలం చేశారు. కాళపాలెం హాస్పిటల్ ఉంటారు కైకలూరు దగ్గర.
అంటే నేను అందరికీ అంత ప్రేమగా వడ్డిస్తున్నారు కదా, నేను అప్పుడే అనుకున్నాను మొత్తానికి ఇప్పుడు మన గోదావరి జిల్లా ఆవిడ అయ్యి ఉంటారని చెప్పేసి. ఇదిగోని ప్రూఫ్ దొరికింది ఇప్పుడు. అయితే ఇప్పుడే అన్నీ సెట్ చేసుకుంటున్నారు అనమాట. ఫుడ్ అంతా సెట్ అయిన తర్వాత టేస్ట్ చూద్దాం. అక్కడ సర్దడం కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. అప్పుడే జనం చూడండి ఎంతమంది వచ్చారు. తగ్గలా ఆంటీ క్రేజ్ ఎక్కడ తగ్గలా.
అయిపోయింది. All mix.
All మిక్సా? వైటా వగరేనా? వైటా వగరేనా?
వైటే వైటే వైటే. ఇంకా ఇంకా ఓపెన్ చేయకుండానే ఎంతమంది అయితే ఎలా రా బాబు. ఇంకా ఆంటీ హస్తం కూడా పెట్టలేదు రైస్లో. ఎంతమంది వచ్చేసారు. ఇప్పుడు ప్లేట్ ఎలా తీసుకోవాలో ఏమో.
క్రేజ్ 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 అలా
ఇంకా వీడియో క్లిప్ అవ్వదేమో ఈ లెక్క అయితే.
అదే అర్థం కావట్లే. ఇంత ఖాళీ ఉంది కాబట్టి ఏదో మాట్లాడిచ్చాం, ఖాళీ లేదు.
అవునా?
ఇది మటన్ కర్రీ. ఇది చికెన్ గ్రేవీ కర్రీ. అమ్మా ఇది చికెన్ లివర్ ఫ్రై. అమ్మా ఎక్కడ అయిపోయింది. ఇది చికెన్ లివర్ ఫ్రై. ఇది బోటీ కర్రీ. ఇది గోంగూర చికెను. ఇది మటన్ లివరు. ఇది చికెన్ ఫ్రై. ఇది తలకాయ కర్రీ. ఇది ఫిష్ కర్రీ.
ఎవరికి ఇవ్వను?
అటు అటు ఇచ్చండి, అటు ఇచ్చండి. అమ్మా కష్టపడి మొత్తానికి మా ప్లేట్లు మేము తెచ్చుకున్నాం.
నేను
అరే అరే ఏంట్రా ఇది?
ముందు ఇది ఇచ్చేస్తుంటే అన్ని కర్రీలు వేసేస్తున్నారు, రైస్ ఎక్కడ వేస్తారండి అని అన్నాం అనుకున్నా, ప్లేట్లో రైస్ ఇచ్చారు.
పద పద దాటేద్దాం పద ముందు. ఎలా తింటాంరా ఇన్ని ఐటమ్స్ ప్లేట్లో రైసే కనిపించట్లేదు కదా. ఏం చేయాలంటే ఇంక మనం ఇది పక్కన పెట్టుకుని ఈ రైస్ పట్టుకుని ఒక్కొక్క కర్రీ టేస్ట్ చూద్దాం. ఫస్ట్ ఏం తినమంటావురా?
ఆంటీ తెలివి బాగుంది తెలుసా, ఉత్తి ప్లేట్లో పెట్టారనుకో కప్పులు పెట్టాల్సి వచ్చేది, రైస్ పెట్టి పెట్టారనుకో కప్పులు అవసరం లేకుండా వేసేసారు.
ఎందుకు? ఇంకోటి ఏంటో తెలుసా, నాకు భలే అనిపించింది ఆ మాట విన్న తర్వాత. ఒక బ్రో వచ్చాడు, 3 కర్రీలు 4 కర్రీలు టేస్ట్ రేట్ ఎంత అని అడిగాడు. ఎంతమంది అమ్మా అంది, ఒక్కడే అండి అంది అన్నాడు అతను. ఎందుకమ్మా డబ్బులు వేస్ట్, 2 తీసుకో, అప్పటికి నీకు ఆకలేస్తే తిను, ఎందుకు డబ్బులు వేస్ట్? అమ్ముకునే కూడా అలా మాట్లాడతాడా? ఇంకో 2 కర్రీలు తీసుకోండి ఇంకా బాగుంటుంది టేస్ట్, అన్నీ టేస్ట్ చూడండి అని చెప్పి అంటు కట్టేస్తాడు. అంతే. ఇంకా అలా కొంతమంది నేను వీడియో కోసం నటిస్తున్నారేమో అన్న దృష్టిలో నేను కూడా ఆలోచించాను, కానీ అక్కడ వీడియో కూడా ఆన్ చేయలేదు, నేను అలా నిలబడ్డాం అంతే. ఫస్ట్ మటన్ కర్రీ టేస్ట్ చూద్దాం. మటన్, ఈ మటన్ విడిగా తీసుకుంటే, మటన్ పీస్ చూడండి, ఈ మటన్ విడిగా తీసుకుంటే 250 రూపాయలు అంట ఇక్కడ కర్రీ. మనకి ఇదంతా కలిపి కాస్ట్ ఎంత అయింది?
450.
450 రూపాయలు ఇన్ని కర్రీలతో టేస్ట్ రేటు.
9 కర్రీలు రా దగ్గరగా, ఎగ్గుతో 10.
10 ఐటెంలు. రే తోపుంది మళ్ళీ ఈ కర్రీ మాత్రం చాలా బాగుందిరా. మన గోదావరి స్టైలు మటన్ కర్రీ తిరిపోయింది mutton curry. Next chicken curry ఇదిగోండి. ఇది బేసిక్గా మేము వీడియో కోసమని కారులోకి వచ్చి తింటున్నాం. అది అక్కడ అనుకోండి మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ వేయించుకోవచ్చు, ఎంత రైస్ కావాలంటే అంత రైస్ వేయించుకోవచ్చు, ఇద్దరు తినచ్చు. అక్కడ ఆంటీ చెప్పేస్తుంది ఇద్దరు తినచ్చు అని చెప్పేసి, మన ఇద్దరికి సరిపడా రైస్ ఇస్తారు.
ఇప్పుడు ఇద్దరుగా.
చాలా బాగుంది కదా చికెన్ కర్రీ, అదిరిపోయింది. ఓవర్ మసాలాలు లేవు. ఇంకా మనం ఇంట్లో వండుకున్నట్టే వాళ్ళు, అంటే రెస్టారెంట్లకి ఇంట్లో తేడా అంటే కొంచెం హడావిడికి టేస్టింగ్ సాల్ట్ అని అదని ఇదని టేస్ట్ల కోసం వేస్తారు. నూనె, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతే. బాగుంది చికెన్ కర్రీ కూడా.
ఇప్పుడు నాకు మటన్ ముక్క ఇచ్చావు కదా, చాలా బాగుంది ముక్క.
బాగుందా? చికెన్ ఫ్రై, చికెన్ పైన గ్రేవీ చూసావా? Chicken fry. ఇందులో మనకు కావాలంటే వెజ్ కూడా వేసిస్తారు. ఇదే కాంబోలో వెజ్ కూడా ఇస్తారనమాట. చక్కగా పప్పు వేసుకుని సాంబార్ వేసుకుని అవి కూడా వేసుకోవచ్చు.
Veg meals.
Veg వేసుకోవచ్చు ఇందులో, మనం పప్పు వేసుకోవచ్చు అండి ఇందులో వేసుకోవచ్చు.
ఆహా, ఇందులో వేసుకోవచ్చా నాన్ వెజ్ దాంట్లో? అంతేలే.
అక్కడ వెజ్ మీల్స్ కూడా ఉంటాయి. ఎవరు తింటారా వెజ్ మీల్స్ కుమారి ఆంటీ దగ్గరికి వచ్చిన తర్వాత?
ఏ
ముద్ద తిను, అందుకే పెట్టా.
అరే
చాలా బాగుంది చికెన్ ఫ్రై.
నిమ్మకాయ పిండిరా,
ఏమో తెలియదు ఏం పిండారో కానీ
ఒక టైప్ ఆఫ్ పులుపులాగా భలే వచ్చిందిరా. నిమ్మకాయ వేసుకోవాల్సింలా.
సూపర్ ఉంది చికెన్. నాకు నేను ప్లేట్లు వేస్తున్నట్టు ముందు టేస్ట్ చూడాలనుకున్నది చేపల పులుసు. ముందు అది చూసేద్దాం,
పులుసు అంతా అన్నంలోకి అన్నం తీసుకోవాలి.
ఎందుకంటే ఆంటీది కైకలూరు, మరి గోదావరి వాళ్ళు చేపల పులుసు.
నాకు బాగుందా?
ఇది తినేసిన తర్వాత వెళ్ళి పులుపు వేయించుకుని వద్దాం, అదే పులుసు వేయించుకుని వద్దాం. భలే ఉంది. అంటే మరీ తోపు కాదు, ఓకే. అంటే ఆంటీ కైకలూరు అని చెప్పింది కాబట్టి అలా కంపేర్ చేస్తున్నాను నేను టేస్ట్.
ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాం, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది.
బాగుంది.
చింత చిగురు ఏమైనా వేసారా ఏంటి?
లేదు లేదు, చింత చిగురేం కాదు, మామూలు పులిపే, చింతపండు పులిపే. మన స్టైల్ రా సేమ్. <laughs> ఇదేంటనుకుంటున్నావు? లివర్లు.
అబ్బో
ఈ లివర్ వల్లే కుమారి అంటే అంత ఫేమస్. అమ్మా నీది ఇంత అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా.
2 లివర్లు ఎక్స్ట్రా, 1050, 2 livers extra.
లివర్లు బీభత్సంగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అస్సలు ఇష్టపడలేని వాళ్ళు ఉంటారు. ఈ రెండు కేటగిరీలే ఉంటాయి ఎక్కువ.
నువ్వే కేటగిరీ?
నేను ఇష్టమే నాకు, నువ్వు ఇష్టం లేని కేటగిరీ.
నాకు ఇష్టం లేదు.
గ్రేవీ చాలా బాగుంది.
మటన్ లివరా చికెన్ లివరా?
మటను మటన్ లివర్ ఇది.
మటన్ లివరా?
నా మనసులో నేను అదే ఆలోచిస్తున్నాను, ఏంటి చికెన్ లివర్లా లేదని. మటన్ ఐటమ్ ఇది.
మటనే అది.
మటన్ లివర్లు ఇస్తుందా లివర్ కర్రీ అంటే?
మనలో లివర్ పోయినప్పుడు ఈ లివర్ తింటే వచ్చేద్దాం మనకి లివరు.
తిప్పు. ఇదేంటిది గోంగూర?
గోంగూర.
బా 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 ఎంత బాగుందిరో చూడడానికి. నాకు అర్థమైంది ఏంటంటే ఇలా వచ్చేయాలి ఎమ్మటే,
ఏమొచ్చేయాలి?
పొద్దున్నే వచ్చేయాలి.
టైం.
పొద్దున్నే వచ్చేస్తే అన్నీ ఫ్రెష్ కర్రీలు కదా.
కానీ ఏ మూతగా ఆ మూత తీసినప్పుడు మాత్రం స్మెల్ అద్దరు కొట్టేసింది. నువ్వే. ఇందులో హైలైట్ ఏంటనుకుంటున్నావు? గోంగూర. ఆ పులుపు అసలు ఎంత బాగా వచ్చిందో గోంగూర,
గోంగూర చికెను చాలా బాగుంది అసలు, చాలా బాగుంది గోంగూర.
చాలా బాగుందిరా. ఇది వేసుకోవా?
ఇది చికెన్ లివరు,
అది చికెన్ లివర్.
ఇది బోటి. ఇది నాకు బోటి నచ్చదు గైస్, ఏ మాట కామాట.
నాకు అసలు నచ్చదు గైస్. మా వాడు నచ్చకపోయినా చెప్పడం కోసం టేస్ట్ చూస్తాడు, చెప్పకపోయినా పర్లా నేనైతే టేస్ట్ చూడను.
అయినా నాకు అస్సలు నచ్చదు ఎందుకో బోటి. అంటే నచ్చుద్ది, వండే విధానంలో వండాలి. ఈ బయట అంత త్వరగా ఇంట్రెస్ట్గా తినను నేను, ఎందుకో నచ్చదు నాకు. భయం కదా ఏమో ఎలా క్లీన్ చేస్తారు ఏంటి అనేది. టేస్ట్ చూద్దాం.
కానీ బోటీ పిక్కులు కూడా అడుగుతున్నారు రా చాలా మంది.
బాగాలేదురా, అస్సలు బాగాలేదురా. నాకు వద్దు ఇది, నాకు వద్దు ఇది బాబోయ్.
స్మెల్ కూడా బాగాలేదురా. ఇప్పుడు మా కార్ అంతా రకరకాల స్మెల్ వస్తుంది, రకరకాల స్మెల్. అరే అది తలకాయ కూర ఒకటి వేసారు కదా, ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది తలకాయ కూర.
తలకాయ కూర ఓకే, మళ్ళీ ప్రాబ్లం లేదు నాకు తలకాయ కూరతో.
నాకు లేదు
నా వల్ల ఏమే తలకాయ కొంచెం కష్టం.
అంతే, అది మింగేయాలి.
తలకాయ కూర బాగుంది. బోటి ఒకటి బాబాయ్ అస్సలు తినలేకపోయాను, నోట్లో పెట్టుకోలేకపోయాడు. బాగుంది. ఇంకేమున్నాయి మిస్ చేసినాయి మనం?
కోడిగుడ్డు ఉంది
కోడిగుడ్డు నార్మలే కదరా. ఓవరాల్గా 450 రూపాయలకి ఇద్దరు వచ్చి కడుపు నిండా తినొచ్చు.
అంతే.
కాకపోతే నిలబడి తినాలి, ఎండలో తినాలి, వర్షం పడితే ఆ నీళ్ళలోకి వెళ్ళి తినాలి.
బయట ఒక టెంట్ వేసారు రా, ఓకే. జనాలు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే మాత్రం ఇబ్బంది, ఇంకా ఖాళీ లేదు.
అసలు చూడు అప్పుడే జనం చూడు ఎలా వచ్చేసారు, అప్పుడే జనం ఫుల్గా వచ్చేసారు.
ఏంట్రా గిన్నె మీద మూత తీయకుండానే ఎంతమంది వెయిటింగ్ చేసేస్తున్నారు. ఈ పక్కన వాళ్ళందరూ మూతలు తీసి పెట్టుకున్నారు.
సూపర్. అది మ్యాటరు. బేసిక్గా కుమారి ఆంటీ సోషల్ మీడియా వల్ల ఫేమస్ అయ్యింది అనుకుని చాలామంది అనుకుంటారు. కానీ ఆవిడ ఆల్రెడీ ఫేమస్, అందుకే ఈ సోషల్ మీడియా ఆవిడ దగ్గరికి వెళ్ళింది. సోషల్ మీడియా వల్ల ఇంకొంచెం మందికి తెలిసింది. సోషల్ మీడియాలో రాకపోయి ఉంటే ఆ హైదరాబాద్ ఆ చుట్టుపక్కల ఏరియాకు మొత్తం అక్కడికి వెళ్ళి తినేవాళ్ళు అనమాట. దీనివల్ల ఆవిడకి పెద్ద బిజినెస్ పెరిగిపోయింది ఏం లేదు, కనబడకపోతే బిజినెస్ తగ్గింది ఏం లేదు. కానీ సరదాగా ఫేమస్ అయ్యారు కాబట్టి ఎప్పుడైనా ఊరు నుంచి వచ్చినా ఇంకో చోట నుంచి వచ్చినా వెళ్ళి ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఏం చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.